మీకు కావాల్సింది తీసుకొచ్చాను.
చిల్లరగా దొరికిన వజ్రాలకి ఇంత డబ్బు వచ్చిందంటే మొత్తం వజ్రాలు దొరికే చోట ఆ వర్మగాడి చెబితే నేను కోటీశ్వరుని అవుతాను, నేను కోటీశ్వరుని అవుతాను. <laughs> వెరీ గుడ్ జయ, నీ సేవలు నాకు నచ్చాయి, అందుకే నీకు వరమిస్తున్నాను. నువ్వు అద్దాల మేడకు వెళ్ళొచ్చు.
Thank you. Daddy, daddy,
అమ్మా జయ,
daddy, daddy, నేను డాడీ.
అమ్మా ఎలా ఉన్నావు అమ్మా? అమ్మా అమ్మా జయ, నా గురించి నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావా తల్లి?
డాడీ, వాళ్ళు అడుగుతున్న ప్రదేశం నిజంగా నీకు తెలుసా?
తెలుసమ్మా, ఆ రహస్యం వాడికి చెప్పనంత కాలమే నువ్వు శీలంతో ఉంటావు, నేను ప్రాణాలతో ఉంటానమ్మా.
డాడీ, డాడీ,
జయ,
డాడీ వదలండి, వదలండి, నీకు దండం పెడతాను. మా డాడీతో కాసేపు మనసారా మాట్లాడుకొని.
నా నా పని పూర్తయ్యే వరకు మీరిద్దరు ఇలా మమకారం కోసం తన్నుకు తవ్వాల్సిందే.
డాడీ వద్దు.
జయ, అమ్మా జయ, అమ్మా జయ.
వర్మ, ఆ వజ్రాలు నాకు దక్కితేనే నీ కూతురు నీకు దక్కుతుంది. అప్పటి వరకు మీ ఇద్దరికి విముక్తి లేదు.
స్టాప్, దించు కిందకి.
ఎందుకు ఆపమన్నా?
కారణాలు నీకెందుకు? నువ్వు వెళ్ళి అడవిలో అలా అరగంట తిరిగిరా.
ఓహో మిస్టర్ జాన్, నీ ఉద్దేశం నాకు అర్థమైంది. ఆ పిల్లని పాడు చేయాలని చూస్తున్నావు కదూ. ఈ విషయం బాసుకు తెలిస్తే నీ ప్రాణాలు తీస్తాడు.
నోరు మూసుకుని వెళ్ళకపోతే నేను నీ ప్రాణాలు తీస్తాను. Out out, I say get out.
All right.
ఆగండి, ఎందుకు మా మనుషులు కొడుతున్నారు?
ఎందుకో వాడిని అడుగు చెప్తాడు. చెప్పరా? చెప్పు.
పొరపాటు ఏం చేయ, నీ కొంటి మీద తెలివి లేనప్పుడు నీ శీలాన్ని పాడు చేయాలని చూశాను.
రాయ్, ఇకనైనా సిగ్గు తెచ్చుకుని ఇలాంటి పనులు మానుకో. వెళ్ళి నీ బాస్తో వాడిని ఎదిరించే మనగాడు వచ్చాడని చెప్పు.
ఆనంద్,
అరే ఏమిటిది?
ఆనంద్, మీరు చేసిన సహాయానికి ఎంతకంటే ప్రతిఫలం ఇచ్చుకోలేను. నా మాన ప్రాణాలు కాపాడి మీ రుణం తీర్చుకోలేను ఆనంద్.
నిజంగా మీకు రుణం తీర్చుకోవాలనుందా?
మీరు కోరితే నా ప్రాణమైనా ఇస్తాను.
అయితే నాతో రండి. గోపాల్, కమాన్ రండి. రే గోపాల్, నువ్వు వెళ్ళి బయట సిట్అవుట్లో పడుకో.
అన్యాయం గురువు, మరీ ఇంత ఘోరమైన అడ్జస్ట్మెంట్.
నోరు మూసుకుని వెళ్ళు.
ఆ చిట్టిదాన్ని చూసిన దగ్గర నుంచి చీటికి మాటికి చిరాకు పడుతున్నాడు గురుడు.
జయ, జరిగిందంతా నాకు చెప్పు, నేను నీకు సాయపడతాను.
మా నాన్నగారు జియాలజిస్ట్. మా కుటుంబంతో ఎప్పుడు సంతోషంగా హాయిగా ఉండేవాళ్ళం. ఒకరోజు
నా చిట్టి తల్లి జయ చేతులివి.
ఎలా కనుక్కున్నారు డాడీ?
ఎలా ఏమిటమ్మా, ఈ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఒకళ్ళ కళ్ళు మూసే వయసు దాటిపోయింది. ఇక మిగిలింది నువ్వేగా.
ఆ రెండో మనిషికి పెళ్ళిడు వచ్చిందని జ్ఞాపకం ఉందా? అసలు దానికి పెళ్లి చేయాలన్న ఆలోచన ఉందా మీకు?
నా బిడ్డకేమి వజ్రపు తునక. తాళిగట్టేవాడు సరాసరి నా ఇంటికే నడుచుకుంటూ వస్తాడు. ఆ
అలా అని సంతృప్తి పడి మీరు రాళ్ళు రప్పలతో కాపురం చేస్తే సరిపోతుందా?
నా పరిశోధన పూర్తి కావస్తున్నది జానకి. త్వరలో వజ్రాల గని ఉన్న ప్రదేశాన్ని కనుక్కుని ప్రభుత్వానికి తెలియజేస్తాను. అప్పుడు
Congratulations mister Varma, congratulations. మీలాంటి మేధావులు ఉండబట్టే ఈ దేశంలో మాలాంటి బలవంతులు కోటికి పడగలెత్తుతున్నారు.
ఎవరు నువ్వు?
Fox, black fox. ఆ వజ్రాలు గని ఉన్న ప్రదేశాన్ని మాకు చూపిస్తే నీ బ్రతుకి బంగారు బాట నేను వేస్తాను.
నో, నేను దేశద్రోహం చెయ్యను. First you get out from my house. I say get out from my house.
Hello hello, police station.
దుర్మార్గుడు! Janaki, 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 Janaki,
Number ten, పదండి పదండి. మిస్టర్ వర్మ, దేశభక్తులందరూ దేశంలో చాలా మంది ఉన్నారు. కానీ ఏమి లాభం? వాళ్ళ మేధస్సుకు తగ్గ ప్రతిఫలం దొరుకుతుందా? లేదే. అందుకే మేధావులందరూ విదేశాలకు వలస వెళ్తున్నారు. కానీ నీ మేధస్సుకు నేను విలువ కడతాను. ఆ వజ్రాలు కానీ ఎక్కడో చెప్పు, ఇద్దరం బాగుపడతాం.
నా ప్రాణం తీసినా సరే చెప్పను.
చచ్చా, నీ ప్రాణం నేనెందుకు తీస్తాను? నేను అంత తెలివి తక్కువన్నా? నీ కళ్ళ ముందే నీ కూతుర్ని.
వద్దు వద్దు, నా కూతురు నేను చెయ్యొద్దు.
అయితే చెప్పు, ఆ వజ్రాలు దొరికే చోటు ఎక్కడో చెప్పు. చెప్పు.
చెప్తాను. సిరిపుర ప్రాంతంలో ఉండవచ్చని నా నమ్మకం.
ఆల్ రైట్, ఆ వజ్రాలు బయటపడితేనే మీరిద్దరూ ప్రాణాలతో బయటపడేది. నెంబర్ టెన్, ఈ రోజునే మన మకాం సిరిపుర ప్రాంతాలకు మార్చండి.
ఆ రోజు నుంచి నేను మా నాన్నగారు బానిసల్లా వాడు చెప్పిన పని అలా చేస్తున్నాం. నన్ను చంపుతానని మా నాన్ని, మా నాన్న చంపుతానని నన్ను భయపెడుతున్నాడు.
హోటల్లో చనిపోయిన అమ్మాయి ఎవరు?
సిఐడి మా రహస్యాలు తెలుసుకుందని ఫాక్స్ మనుషులు చంపేశారు.
ఆ బ్లాక్ ఫాక్స్ ఎలా ఉంటాడో నీకు తెలుసా? వీడే మా నాన్న ఆత్మహత్య కారకుడు. వీడుండే ప్రదేశం నీకు తెలుసా?
తెలీదు. స్పృహలేని స్థితిలో నన్ను అక్కడ తీసుకెళ్తున్నారు. మా నాన్నగారి మాటల ప్రకారం సిరిపురానికి దగ్గరలో ఉందనుకుంటున్నాను. నువ్వు చేసిన హెచ్చరికలు విని మా నాన్నగారిని ఏం చేస్తారో నాకు భయంగా ఉంది.
ఆ వజ్రాల రహస్యం వాళ్ళకి చెప్పనంతకాలం ఆయన ఏమీ చేయరు. పైగా నువ్వు వాళ్ళకు దూరంగా ఉన్నంతకాలం మీ నాన్నకి ఏ భయమూ లేదు. జయ, మనం వెంటనే సిరిపురం వెళ్ళాలి.